హలో అండి, ఏంటి ప్లేట్స్ స్వీట్స్ అనుకుంటున్నారా? ఏం లేదు, మా యుక్తాకి vonila function అయితే చేద్దామని డిసైడ్ అయింది మా పిన్ని. అందువల్ల మరి అమ్మమ్మ వాళ్ళు సారీ అయితే ఇవ్వాలి కదా, అందుకే సారీ కోసమని ఇలా డిఫరెంట్ గా ప్యాక్ చేస్తున్నాం అనమాట, గిఫ్ట్ ఐటమ్స్ లాగా. And fruits must and should కదా, సారీ అంటే ఫ్రూట్స్, గారెలు, బూరెలు, రకరకాల స్వీట్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ అన్ని కలిపి ప్యాక్ అయితే చేసేసాము. ఇంకా గాజులు, పసుపు, కుంకుమ, చిన్న పిల్లలకి ఇష్టమైన ఐటమ్స్ అన్ని అయితే ప్యాక్ చేసేసారు. తనకి లంగా ఓణి కూడా కొన్నది మా పిన్ని, అది కూడా పక్కనే ఉంది. బట్ నేను వీడియో తీసినప్పుడు సరిగ్గా క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయింది అనమాట. సో ఫుల్ వ్లాగ్ కూడా చేశాను దీని గురించి, ఎలా ప్యాక్ చేశారు ఏంటి అని. మీరు ఎలా ప్యాక్ చేస్తే మాకేంటి అమ్మాయి అని మీరు అనుకోవచ్చు, బట్ మీరు కూడా అలా చేయాలి అనుకుంటే ఏ విధంగా చేయాలి అని ఐడియా వస్తుంది కదా, అందువల్ల చేశానన్నమాట. సో మేము అమ్మ ఇంటికైతే వెళ్ళిపోయాము. 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ అనమాట మాకు. వీడు మా కిట్టు అనమాట, వీడియో తీస్తుంటే సిగ్గుపడిపోతున్నాడు, తెగ సిగ్గుపడిపోతాడు వాడు ఎప్పుడు కూడా. సో వాడికి వీడియో తీసేసాను. సో ఇలా గిఫ్ట్ ఐటమ్ గా ఇన్ని ఐటమ్స్ కానీ 10 మళ్ళు స్వీట్ అయితే పట్టుకెళ్ళాము. అది 10 మళ్ళు అంటే 100 కేజీలు అనమాట. ఇవన్నీ సెపరేట్ బాక్సెస్ తో ఉంటాయి, నేనైతే వీడియో తీయలేదు. సో వెళ్ళిన తర్వాత ఇంకా మా జువీతో అయితే ఫుల్ ఆడుకున్నాం. నేను మా జువీ వీడియోస్ చేసుకొని ఫొటోస్ తీసుకొని అనమాట. చాలా అంటే చాలా తీసుకున్నాము. ఇంకా మా జుషికి అయితే సైలెంట్ గా వీడియో తీసేసాను. తర్వాత చూసింది వీళ్ళిద్దరూ జెరాక్స్ కాపీస్ అనమాట. తల్లి కూతుర్లు ఒకేలాగా ఉంటారు. మా జుషి చిన్నప్పుడు ఎలా ఉండేదో మా జువి కూడా సేమ్ అలానే ఉంటుంది. అందుకే చెప్తుంటే తను షాక్ అవుతుంది, ఎలా చూసిన అత్త ఏంటి అలా ఉంటుంది అన్నట్టుగా. ఇలా అమ్మమ్మ గారి ఇంటి నుంచి సారీ పట్టుకు వెళ్ళడం అనేది ఎప్పటి నుంచి వస్తున్న ఆచారం. ఇదేమి ఈ మధ్య వచ్చేది కాదు. చాలా మంది ఏంటి ఇదేం ఫ్యాషన్ అమ్మా, మా రోజులో ఇలాంటి ఏమీ లేవు అని అనేవాళ్ళు కూడా చాలా మందే ఉంటారు. బట్ ఇది ఎప్పటి నుంచో వస్తుంది కదా. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. Follow for more.